ఏం చేస్తున్నామంటే రోజు మా kitchen waste compost చేసేవాళ్ళము.
హ్మ్.
దానికి ఎలకలు రావడం అట్లా కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయట. తర్వాత ఈమె చెప్పిన టెక్నిక్ ఏంటంటే, అంటే కొంచెం కాంట్రవర్సీ ఉంది, మీకు పూర్తిగా చెప్తాను మీకు. మీ ఈమె వీళ్ళు ఏం చేస్తారంటే, మీరు దేంట్లో అయితే ఆకుకూరలు పెంచుకోవాలనుకుంటున్నారో దాంట్లోనే నీట్గా కింద
హ్మ్.
తీగ జాతులకు బాగా వస్తాయండి ఇవి. తీగ జాతులకు చాలా బాగా వస్తుంది compost.
ఎక్కడెక్కడైతే ఎక్కడెక్కడైతే హోల్స్ ఉంటాయో ఎక్కడెక్కడైతే హోల్స్ ఉంటాయో ఆ హోల్స్ అన్నిటి మీద రాళ్ళు కానీ పెంకులు కానీ పెట్టేసుకోండి యాజ్ యాజ్ యూజువల్గా.
యాహ్!
కానీ దీనికి ఏం చేయాలంటే ఫస్ట్లో మాత్రం కొద్దిగా మీ garden పాటింగ్ కొద్దిగా వేయండి, కొంచెం ఇది ఫైన్ compost కొద్దిగా స్ప్రింకిల్ చేయాలి, ఎందుకంటే దాంట్లో కొంచెం లార్వాస్ ఉంటాయి, దాని ద్వారా వానపాములు అవన్నీ డెవలప్ అవుతాయి.
హ్మ్.
అది స్ప్రే చేసుకోండి. దాని తర్వాత ఏం చేస్తున్నామంటే డైలీ మేము వచ్చేసి మా కిచెన్లో కటింగ్స్ అన్ని వేస్ట్ వచ్చింది మాత్రం, ఫుడ్ కాదు, ఫుడ్ వేస్ట్ వేయకూడదు, మిగతా వేస్ట్ అంతా కూడా దీంట్లో తీసుకొచ్చి వేసేస్తాం.
హ్మ్. హ్మ్.
అలా లేయర్స్ లేయర్స్గా ఫామ్ చేసుకుంటుంటాము. కొన్ని రోజుల తర్వాత ఏం చేస్తామంటే దీని మీద మన బ్రౌన్ అమెజాన్ పార్సెల్ వస్తుంది కదా, ఆ షీట్ కట్ చేసేసి ఆ షీట్ మొత్తం దాని మీద పెట్టి గట్టిగా ప్రెస్ చేసేస్తాం.
ఆ! పాటింగ్‌ది. హ్మ్. హ్మ్. ఓకే.
దాని మీద మళ్ళీ కొంచెం పాటింగ్ చేయాలి, ఒక జస్ట్ ఒక వన్ ఇంచ్ వేసేసేయండి.
హ్మ్.
ఈ రకంగా లేయర్స్ లేయర్స్గా ఫామ్ చేసుకొని బాగా త్రీ ఫోర్త్ వరకు దీన్ని చేసేస్తాం.
హ్మ్. హ్మ్.
త్రీ ఫోర్త్ అయిన తర్వాత దాన్ని అలాగే వదిలేస్తాం,
దాని మీద మట్టేసి
ఓకే.
దాని మీద మట్టి ఇలా మట్టి వేసేసి వదిలేస్తాం.
రిమైనింగ్కి వదిలేస్తాం.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఇట్లాంటివి దాదాపు ఒక టెన్ ఉన్నాయి ఇక్కడ.
హ్మ్. హుహు.
వీటిలో ఏం చేస్తామంటే మేము ఫ్రూట్ ప్లాంట్స్ అలాంటివన్నీ ఏమి వేయద్దండి.
హ్మ్.
ఇప్పుడు షార్ట్ డ్యూరేషన్ క్రాప్స్ ఉంటాయి కదా, మన గోంగూర కానీ పాలకూర కానీ
సీడ్స్ ఏవైనా పెట్టుకోవచ్చు.
హ్మ్.
సీడ్స్ కానీ ఏవైనా సరే సీడ్స్, ఎనీ సీడ్స్ వీటిలో స్ప్రింకిల్ చేసి దీన్ని వదిలేసాం అనుకోండి, అవి త్రీ మంత్స్ మ్యాక్సిమం డ్యూరేషన్ ఉంటుంది.
హ్మ్.
ఈ త్రీ మంత్స్ వాటి పాటికి అవి గ్రో అయిపోతూ ఉంటాయి.
హ్మ్.
తర్వాత మనం దాన్ని కట్ చేసేసుకొని మొత్తం దీని పాట అంతా కనుక కిందికి ఎంప్టీ చేసేసారనుకోండి, నైస్ compost తయారవుతుంది.
హ్మ్. హుహు.
టిపికల్గా మీకు compost అవ్వాలా, కిచెన్ compost హండ్రెడ్ పర్సెంట్ అవ్వాలంటే సిక్స్ మంత్స్ పట్టచ్చు, వన్ ఇయర్ కూడా పట్టచ్చు. ఈవెన్ ఆఫ్టర్ వన్ ఇయర్ కూడా అది నైంటీ పర్సెంట్ అయి ఉంటుంది, it's never hundred percent.
హ్మ్. okay.
కానీ ఇలా చేసిన తర్వాత త్రీ మంత్స్ తర్వాత మనం eighty to ninety percent compost అయిపోతుంది. దీన్ని మళ్ళీ మేము ఏం చేస్తామంటే garden మిక్స్ చేసుకుంటాం కదా సాయిల్, ఆ సాయిల్ compost బదులు దీన్ని కలిపేసేస్తాం.
హ్మ్. ఓహ్!
దాన్ని మూటల లెక్కన వేసుకొని అక్కడ పెట్టుకొని దాన్ని మామూలుగా garden మిక్స్ లాగా అన్నిట్లో వాడుకోవడం
హ్మ్. హ్మ్.
సో డ్రై వెట్ రెండు కలుపుతారా ఇందులో?
చేస్తున్నాము. లేదు మేడం, వెట్ వేస్ట్ అంటే
వెట్ డ్రై వేస్ట్.
అంటే వెజిటబుల్ పీల్స్ అన్ని వెట్ వేస్ట్ కింద
అవును అవును అవును
ఇప్పుడు
అవుతాయి.
లీవ్స్ ఇలాంటివన్నీ డ్రై వేస్ట్ కూడా దీంట్లో వేసేయచ్చు.
garden లో వచ్చినవన్నీ డ్రై వేస్ట్ కూడా ఇందులోనే వేస్తాం.
చిన్న చిన్న
అదే వెట్ వేస్ట్ కింద సాయిల్, తర్వాత వెట్ వేస్ట్, డ్రై వేస్ట్, దాని మీద ఆ, ఇది
ఈవెన్ కొన్ని
బ్రౌన్ పేపర్.
కార్డ్బోర్డ్ వేసి.
కార్డ్బోర్డ్ వేయాలి, ఈవెన్ స్టెమ్ కటింగ్స్ అలాంటివి కూడా వేసేయచ్చు అండి, అయిపోతుంది. కానీ కొంతమంది ఏమంటారంటే దీంట్లో కొంచెం ట్రిక్ ఉంది, వాళ్ళు ఏమంటారంటే కింద నుంచి lot of heat will generate, ఎందుకంటే ఇది బయోగ్యాస్ లాగా కదా, కొంచెం గ్యాస్ జనరేట్ అవుతుంది, దానివల్ల
ఆ! అవునవును.
లేదండి, డోర్ మూసానంతే.
మొక్కలకు మొక్కలకి కంప్లీట్గా రాదు అది అని వాళ్ళు చెప్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ప్రాక్టికల్గా మేము నోటీస్ చేసింది ఏంటంటే చిన్న చిన్న వాటికి లైక్ ఆకుకూరలకి వీటి ఇలాంటి వాటికి ఎలాంటి రిస్క్ లేదు.
హ్మ్. హ్మ్.
పైగా జయంతి మేడం మనకు వెరీ సీనియర్, ఆమె several years she already practicing this and she benefited from that.
హ్మ్. హ్మ్.
So మేము కూడా మేము వేసిన
అండ్ ముల్లంగి చాలా బాగా వస్తుందండి దీంట్లో. ట్రై చేయొచ్చు, బాగా పెద్ద పెద్దగా వస్తాయి, పొడవుగా బాగా చాలా బాగా వస్తుంది ముల్లంగి.
లూజ్ ఉంటుంది కదా అది.
సో ప్రాక్టికల్గా మేము కూడా ఎక్స్పీరియన్స్ అన్నాం కాబట్టి we suggest అండి, మీరు చూడండి, మీకు కూడా కావాలనుకుంటే
మేము కూడా నేల మీద వేసేవాళ్ళమండి
నేను చేస్తాను. ఇలా చేస్తాను.
ఏమండి
యాక్చువల్లీ. ఫస్ట్‌లో నేల
బటర్ మిల్క్ వల్ల స్పెషల్గా ఏం బెనిఫిట్స్ ఉన్నాయి?
స్మెల్ రాదు,
నేను నీళ్ళ
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు
స్మెల్ రాదు.
ఏమన్నానంటే ఎలకలు ఎక్కువైపోతున్నాయి
ఇక్కడ
సాయిల్ ఉంటుంది కదా దాని
అనేసి
ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే what is the input we are giving, దాన్ని బట్టి అవుట్పుట్ వస్తుంది.
మీద.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆమె జయంతి మేడం పూలన్నీ చేస్తామన్నారు. పూలన్నీ చేస్తే compost వస్తుంది, కానీ దాంట్లో అన్ని పోషకాలు ఉంటాయి లేదు మనకు తెలియదు.
పూలు పూలు కలిపితే నీకు అది పెస్టిసైడ్ గా ఉప- ఉపయోగపడుతుంది, వేసుకుంటే బెటర్.
అది పెస్టిసైడ్గా ఉపయోగపడుతుంది. కాబట్టి నేనేమంటానంటే పూలు, ఎక్షల్స్, పప్పాయ, ఈమె
ఆ, నేను
ఎగ్జాక్ట్.
మేడం గారు కుల్లబెట్టి పండ్లు వేసేస్తూ ఉంటారు, అరటి పండ్లు ఇవన్నీ వేయడం ద్వారా ఇప్పుడు అరటి పండ్ల నుంచి పొటాషియం వస్తుంది, మనం ఎక్షల్స్ నుంచి కాల్షియం వస్తుంది. ఇలాగ అన్ని రకాలు వేసేసారంటే ఎంత డిఫరెంట్ కైండ్ ఆఫ్ చెత్త వేసారంటే అంత valued క్వాలిటీ అంటే ఆకులు, దాని ద్వారా మనకు
not only అరటి పళ్ళు సార్, అరటి ఆకులు కూడా వేయచ్చు. అరటి
అవి
మరింత క్వాలిటీ compost వస్తుంది, అది బాగా యూజ్ అవుతుంది. కాబట్టి మీరు కూడా ఇలా చేసుకోండి. పైగా మేము మిద్దె మీద పెట్టడం వల్ల ఎలకలు గిలకలు ఇట్లా ఏం రావట్లేదు. ఇది బాగా సక్సెస్ అయింది మాకు, అందుకని we are keep on.
first floor లో ఉన్న వస్తానే సార్.
మాకు ఫిఫ్త్ ఫ్లోర్కి వచ్చింది.
ఫస్ట్ ఫ్లోర్ కూడా దానిలో ఫస్ట్ ఏ కొత్త క్లయింట్ వస్తుంది.
అన్ని మన్నంతా లూజ్ చేసిపోయింది, అంతా తగ్గించింది.
అదే పండు.
ప్రాబ్లం లూజ్.
మాకు కింద చాలా ఉన్నాయండి, వెనకాలంతా
జనరేషన్ ఉందప్ప.
కింద చాలా ఉన్నాయి, తవ్వేసాయి.
ఖాళీ కదా, కింద చాలా ఉన్నాయి అసలు.
కింద ఉండే garden లో నాది కూడా మళ్ళీ పైన వాటర్ లాగుతా
పైకి రా పైకి రావట్లేదు,
పైకి ఎందుకు?
ఆ, దానిలో సీడ్స్ వేస్తారు.
పైకి రావట్లేదు.